పోటీ చేశాను, దగ్గరలో ఓడిపోయాను.
పోటీ చేస్తారు టీడీపీ తరఫున
ఏ ఏరియా నుంచి?
జూబ్లీ హిల్సే,
జూబ్లీ హిల్స్ నుంచి.
Jubilee Hills.
Jubilee Hills కార్పొరేటర్గా పోటీ చేస్తే నాకు పోటీ వేయడానికి బాలకృష్ణ వచ్చాడు. బాలకృష్ణ వచ్చి ఏనే చూపించమంటే ఎరుపు కన్నందుకు మొత్తం అప్పుడు పెద్ద వైరల్ అయిపోయింది అది.
ఇప్పుడు ఏమైనా కంప్లైంట్ చేశాను మొత్తానికి?
నిన్న నేను జరిగింది రైల్వే స్టేషన్ దగ్గర నుంచి ఆయన వెనకాల ఫాలో అవుతూ నా ఆవేదన నా ఆవేదనని వెళ్ళబుచ్చుకోవడం జరిగింది, షర్ట్ ఇసరడం జరిగింది. ఎందుకంటే నా సార్ సార్ అని పిలిచినా సరే నన్ను పట్టించుకోలేదు. పట్టించుకోకపోతే ఇంక లాభం లేదు, ఏదో ఒకటి చేయాలి, నా ఆవేదన వెళ్ళబుచ్చుకోవాలని చెప్పి షర్ట్ ఇసరడం జరిగింది. షర్ట్ ఇసిరినా వెనక్కి తిరిగి చూడలేదు. నేను లాభం లేదని ముందుకెళ్ళి డైరెక్ట్ chandrababu నాయుడినే టార్గెట్ చేసి, సార్ ఏం సార్ నా పరిస్థితి ఇలాగైపోయిందని చెప్పేసి అది కూడా వీడియో ఫుటేజ్ మీకు చూపించాను కూడా. దాన్ని ఈ విధంగా చిత్రీకరణ chandrababu నాయుడు నేచర్ ఏంటో నాకు తెలుసు కదా, 30 సంవత్సరాలు వెనకాల తిరిగిన నాకు ఆ మాత్రం తెలియదా? ఆయన ఎంత కన్ని రైల్వే స్టేషన్ దగ్గర నుంచి డయాస్ దాకా ఫాలో అయ్యాను. నా ఆవేదన వెళ్ళబుచ్చుకొని షర్ట్ ఇసరడం జరిగింది. రాళ్ళు అంటున్నారు, రాళ్ళు కావు.
అంటే మీరు ఏం చేస్తారు? ఎక్కడికి వచ్చి ఏం కంప్లైంట్ ఇచ్చారు? కంప్లైంట్ కాదు, చేతికి అన్న
ఉండాలి.
అది ఇచ్చాను
అయ్యి.
అది ఆ చేతికి ఇచ్చాను చేతికి. సో మళ్ళీ చూపించాను, మధ్యలో చూపించు, మాడతా మాడతా మధ్యలో చూపించు. ఫస్ట్ మధ్యలో చూపించు, నీ పేరు చెప్పి అది ఒక సునీల్ నాకు కొంచెం వెనక్కి వస్తే అక్కడ బాగుంటుంది.
మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చినారు, ఏం జరిగింది, అక్కడి నుంచి స్టార్ట్ చేయండి.
చెప్పండి.
అన్న. నా పేరు ఆకుల వెంకటేశ్వరరావు, జూబ్లీ హిల్స్. నా ఆవేదన 30 సంవత్సరాలుగా chandrababu నాయుడికి సర్వీస్ చేసి ఆయన వెనకాల తిరగడం జరిగింది. నేను నా ఆవేదన వెళ్ళబుచ్చుకుందామని ఇక్కడికి వచ్చాను. నిన్న ఉదయం అచ్చెన్నాయుడిని కలిశాను. అచ్చెన్నాయుడిని కలిసిన తర్వాత నేను తిరుమల కొండపైకి వెళ్ళి కిందకు వచ్చి chandrababu నాయుడు వస్తున్నాడు అంటే రైల్వే స్టేషన్ దగ్గర అలా దీనిలో కాన్వాయ్లో జాయిన్ అవ్వడం జరిగింది. జరిగిన తర్వాత అందులో మంత్రి సత్యనారాయణరాజు అని ఎమ్మెల్సీ, తెలంగాణ వాడు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడిగాడు. బాబుగారు అభిమానిగా నేను ఈ స్టేట్ మొత్తం 2 స్టేట్లు మొత్తం తిరిగాను నేను, నువ్వు నన్ను అడగాల్సిన అవసరం నీకు లేదు. గతంలో నేను ఇక్కడ 90 నుంచి మొత్తం తిరిగింది, మొత్తం ఈ జిల్లా అంతా మొత్తం తిరిగాను, అందరికీ తెలుసు. అయితే ఆ కాన్వాయ్లో వెళ్తూ వెళ్తూ ముందు chandrababu నాయుడు ఉన్నాడు, వెనక అచ్చెన్నాయుడు, రామ్మోహన్ నాయుడు ఉన్నాడు, వాళ్ళ పక్కన నేనున్నాను. నేను నా ఆవేదన సార్ సార్ అని పిలిచాను, పట్టించుకోలేదు. పట్టించుకోకపోతే ఇంక వీళ్ళు ఎలాగ పట్టించుకోడు అని చెప్పేసి నా షర్ట్ ఇప్పేసి ఆయన ముందు ఇసరడం జరిగింది ఆవేదన వెళ్ళబుచ్చడానికి. ఎందుకంటే నా కానీ సార్ సార్ అని ఒకప్పుడు నేను ఆయన వెనకాల పర్సనల్గా దీనిగా ఉండేవాడిని, సింగిల్ కన్మైనప్పటి నుంచి ఆయన వెనకాల తిరిగాను. ఈరోజు నేను సార్ సార్ అన్నా నన్ను పట్టించుకునే పరిస్థితిలో లేడు ఆయన. ఆ కోపంతో నేను షర్ట్ ఇప్పేసి ఆయన ముందు ఇసరడం జరిగింది. ఇసరడం జరిగిన తర్వాత ఆయన వెనక్కి చూడలేదు. ఆయన వెనక్కి చూడకపోతే అనుకున్న అతను ఏం సార్ మీద షర్ట్ ఇసురుతున్నావా అని చెప్పి అడిగాడు బ్యాక్ సైడ్ కుర్రాడు. నీకు ఎందుకు నా ఆవేదన నీకేం తెలుసు అని చెప్పేసి ముందుకెళ్ళి రోప్ పార్టీ ఉంది కదా, రోప్ పార్టీ దగ్గర డైరెక్ట్ chandrababu, సార్ ఏంది సార్ మీరు చేసే పని ఏమైనా బాగుందా, నన్ను ఎందుకు నడి రోడ్ల మీద వదిలేశారు, అని చెప్పేసి బనియన్ కూడా తీసాను. బనియన్ తీసి చాలా గట్టిగా హార్ష్గా అడిగాను, ఏంది మీరు నాకు న్యాయం చేయమంటే ఎన్నాళ్ళు సార్ నన్ను ఎలా తిప్పుకుంటారు అని చెప్పి గట్టిగా అడిగిన తర్వాత నీ కొడుకు నన్ను నా ఫ్యామిలీని సూసైడ్ చేసుకోమని చెప్తున్నాడు, ఇది ఎక్కడ అన్యాయం సార్? 30 సంవత్సరాల్లో మీకు సర్వీస్ చేసిన సేవ చేసినందుకు ఇది నాకు ఎంత అన్యాయం జరుగుతుందని కళ్ళ కూడా ఊహించలేదు అని చెప్పి హార్స్గా chandrababu నాయుడు మీద తిరగబడడం జరిగింది. అంటే రామ్మోహన్ నాయుడు అనుకోండి, అన్న నీకేందో నేను మాట్లాడిస్తాను, నువ్వు ఆవేశపడకన్నా అన్నాడు. గతంలో కూడా ఇదే రామ్మోహన్ నాయుడు నన్ను తప్పుదోవ పట్టించాడు. chandrababu నాయుడు ఇంటి దగ్గర ధర్నా చేసినాడు, అన్నా నీకేందో నేను మాట్లాడిస్తానని చెప్పేసి తప్పుదోవ పట్టించాడు. కాబట్టి సరే ఈసారి ఏదో మాట్లాడిస్తాను అది ఇది అని అన్నాడని నేను ఆగాను. ఆగి ఆ జస్ట్ 3 నిమిషాల్లో డయాస్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. డయాస్ దగ్గరికి వెళ్ళిన తర్వాత నా ఇది చూసుకొని ఏదో చేస్తాడని దీని మీద నేను సెట్ ఇస్తే సెట్టని రాళ్ళుగా చిత్రీకరించడం అనేది అవాస్తవం. ఆయన ఆ విధంగా ఆయన క్రిమినల్ నేచర్ ఏంటో నాకు తెలుసు. కావాలంటే దీని మీద సిబిఐ ఎంక్వైరీ చేయండి, నేను రెడీ. నువ్వు లేని దాన్ని అవాస్తవాన్ని రాళ్ళేశారని చిత్రీకరించడం అనేది కరెక్ట్ కాదు కదా. నేను వేసింది నా ఆవేదన ఏంటి? సెట్ ఇసిరాను, సెట్ని రాయిలాగా చిత్రీకరిస్తే ఎంతవరకు కరెక్ట్? అది సెట్ని ఎవరైనా రాయిలాగా, సెట్కి నీ రాయికి తేడా లేదా? ఆ ఏరియాలో రాళ్ళు లేవు.
అంటే మీరు వేసిన షర్ట్ వేశారు దాన్ని, అయితే రాళ్ళు వేశారని మీరు షర్ట్ వేసిన దాన్ని మర్చిపోవడానికి రాళ్ళు వేశారని చెప్పారంటున్నారా మీరు?
నేను సెట్ వేసాను అంతే. మరి నా దగ్గరే ఉన్నాను కదా, కళ్ళతో చూస్తున్నాను. ఆయన నేచర్ ఏంటో నాకు తెలుసు. 30 సంవత్సరాల నుంచి ఆయన వెనకాల తిరుగుతున్నాను.
అంటే chandrababu నాయుడు మీద రాళ్ళు పడలేదా అండి?
రాళ్ళు నాకు తెలిసి అయితే రాళ్ళు పడలేదు.
మీ విషయాన్ని ఎవరైనా కవర్ చేశారా అక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా?
ఏది సెట్ ఇప్పింది మీరు విజువల్ చూడండి, సెట్ ఇప్పిస్తుంది కనబడుతుంది.
మీరు షర్ట్ ఇప్పి ఓకే. దీన్ని
ఇప్పుడు స్పై కెమెరా తిరిగింది
మరిపించడానికి
అంతే. నేను వేసింది సెట్టు. నేను సెట్ ఇసిరితే నా ఆవేదన వెళ్ళబుచ్చుకుందామని చెప్తే ఎన్నాళ్ళని ఓపిక పడతానా? ఆయన అన్నం తింటున్నాడా గడ్డి తింటున్నాడా? 15 సంవత్సరాల నుంచి సీఎం చేశాను అంటున్నాడు. కనీసం కార్యకర్త నమ్ముకున్న కార్యకర్త న్యాయం చేయలేడా? లాస్ట్ ఈ విధంగా చిత్రీకరిస్తాడా? అప్పటికి నా పిల్లల భార్య మొత్తం రోడ్డు మీదకి వచ్చి నా ఆవేదన ఎంత వెళ్ళబుచ్చుకున్నా నా ఆవేదన వినే నాదనే లేడు.
మాట చెప్పిస్తా.
లాస్ట్గా కొడుకు మీ ఫ్యామిలీ సూసైడ్ చేసుకోండి లోకేష్ గారు.
ఎవరండి? ఎవరు చెప్పారు?
ఆడు నా ఇంటికి వచ్చిన రోజులు ఉన్నాయి సైకిల్ గురించి
వచ్చేస్తావా?
ఇప్పుడు ఏం
విధంగా మాట్లాడ్డాడు. ఆయన అన్నం తింటున్నాడా గడి తింటున్నాడా కూడా నాకు అర్థం కావట్లేదు.
వైసీపీ కార్యకర్తలు, వైసీపీ నాయకులు రాయిలు వేయించారని chandrababu గారు నిన్న ఆరోపించారు.
అదైతే నేను చూసినంత వరకు అది అవాస్తవం అండి. నేను ఇసిరింది నా ఆవేదన వెళ్ళబుచ్చుకున్నాను, సెట్ ఇసిరాను డైరెక్ట్ ముఖం మీదే. ఏంది నా పరిస్థితి ఇలాగ, నన్ను ఎందుకు ఇలాగ చిత్రీకరణలు చేస్తున్నారు, నీ కొడుకు నన్ను సూసైడ్ చేసుకోమని చెప్పడం ఏంటి, నా ఫ్యామిలీని సూసైడ్ చేసుకోమని చెప్పడం ఏంటి, 30 సంవత్సరాలు సర్వీస్ చేసినందుకు నాకు ఇదో పెద్ద బహుమతి.
ఏది అవాస్తవం? ఏది అవాస్తవం అని అడుగు. పేరు
ఏది అవాస్తవం అసలు? ఏది అవాస్తవం?
నేను సెట్ ఇసరడం అనేది వాస్తవం.
ఓకే.
నేను సెట్ ఇసరడం అనేది ఆయన మీద సెట్ ఇసరడం అనేది వాస్తవం. రాళ్ళు ఇసిరింది వాస్తవం కాదు. కావాలంటే నేను దగ్గర ఆయన నేచర్ ఏంటో చూసినోడిని కాదు.
సరే, ఆ రాళ్ళు ఎక్కడి నుంచి వచ్చాయంటే నేను.
భగవంతుడికి తెలియాలి. రాళ్ళు ఎక్కడి నుంచి వచ్చాయంటే భగవంతుడికి తెలియాలి, లేదా సిబిఐ ఎంక్వైరీ అంటే నిజానిజాలు బయటపడతాయి. నేను chandrababu నాయుడు మీద రాళ్ళు వేయలేదు.
ఒక్క నిమిషం అన్న, ఒక ఏంటన్నా?
నేను chandrababu నాయుడు మీద నాకున్న ఆవేదనని వెళ్ళబుచ్చుకున్నాను. చాలా సీరియస్గా చెప్పాను, నువ్వు చేస్తున్నది పద్ధతి కాదండి, నీ కొడుకు చేస్తున్నది పద్ధతి కాదు. నన్ను నడి రోడ్లో వదిలేశారు, నన్ను చాలా ఇబ్బంది, ఆర్థికంగా ఇబ్బందులు పడిపోయాను, నేను ఈరోజు రోడ్డు మీద పడిపోయాను, లాస్ట్కి నా ఫ్యామిలీని కూడా సూసైడ్ చేసుకోమని చెప్తున్నాడు నీ కొడుకు అని చెప్పి చాలా గట్టిగా అడగడం జరిగింది. ఆ ఫెక్సేషన్లో ఇవన్నీ మాట్లాడుతున్నాడు. నేను వైఎస్ఆర్ గోండానా? 30 సంవత్సరాలు సర్వీస్ చేసినందుకు ysrcp గోండాన కింద తయారయ్యాను.
ఇప్పుడు మీ మీద ఏమన్నా ఆరోపణ చేస్తారు టీడీపీ వాళ్ళు? టీడీపీ వాళ్ళు మీ మీద ఏమైనా ఆరోపణ చేస్తారండి?
నేనేదో రాలేసాను అంటాడు.
మీరు కంపెనీ మీద ఎఫ్ఐఆర్ అయిందా? మీ మీద ఎఫ్ఐఆర్ అయిందా
నా మీద ఎందుకు? నేను చేస్తా కదా, సిబిఐ ఎంక్వైరీ వేసుకోమనంటే, సిబిఐ ఎంక్వైరీ వేసుకోమని అడిగితే నేనే అడుగుతున్నా కదా. chandrababu నాయుడు నేచర్ ఏంటో నాకు తెలుసు, ఎంత క్రిమినల్.
సార్? ఒక్క నిమిషం సునీల్ అన్న, ఒక్క నిమిషం సునీల్ అన్న, ఒక్క నిమిషం.
వైసీపీ నాకేసా 30 సంవత్సరాలు వీళ్ళు వెనకాల తిరిగిన 30 సంవత్సరాలు వీళ్ళు సర్వే చేసి ఇవన్నీ చేస్తే ఆయన చిత్రీకరిస్తే ఇంకా ఇంతకంటే నీచమైన బుద్ధి ఇంకే. నేను ఇసిరింది సెట్, నేను ఇసిరింది అయితే సెట్ క్లియర్గా ఇసిరాను. chandrababu నాయుడు ఈ విధంగా చిత్రీకరిస్తాడని ఆయన నేచర్ నాకు తెలుసు.
ఓకే, అది ఓకే. పార్టీ రాజకీయ, ఒక రాజకీయ పార్టీ పైన ఆయన ఆరోపణ చేశాడు.
ఏమైనా చేస్తాడు ఆయన. ఇప్పుడు నేను chandrababu నాయుడు ఆడు కొడుకు నన్ను సూసైడ్ చేసుకోమన్నాడు అని గట్టిగా ఎప్పుడైతే చెప్పానో ఎక్కడ నా నీధిలో పెట్టేస్తాడని డైవర్ట్ చేయడానికి ఏదైనా చేస్తాడు.
నిన్న వీడియో రిలీజ్ చేసింది, నిన్న వీడియో అచ్చెన్నాయుడు కలిసింది మీరేనా?
ఏది అది ఇంకా ఏది వాస్తవం ఏం జరిగిందో అదే కంప్లైంట్. వాస్తవాలని అవసరమైతే సిబిఐ ఎంక్వైరీ చేసి వాస్తవాలను వెలికి తీయండి.
చెప్పండి.
నిన్న నేను జరిగింది ఉదయాన్నే వెళ్ళి అచ్చెన్నాయుడికి వెళ్ళి వినిపించుకున్నాను, సాయంత్రం వచ్చాను, తిరుమల కొండ వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకున్నాను, వచ్చాను. ఇక్కడ ర్యాలీలో రైల్వే స్టేషన్ దగ్గర పాల్గొన్నాను. ముందు chandrababu నాయుడు దిగాడు. దిగిన వెంటనే అచ్చెన్నాయుడు, రామ్మోహన్ నాయుడు ఆయన వెనకాల ఉన్నారు. ఆయన వెనకాల నేను ఎంటర్ అయ్యాను. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత ఇంకా ఈ సార్ సార్ అని పిలిచినా సరే నన్ను chandrababu నాయుడు పట్టించుకోలేదు. ఈ ఆవేదనలో సెట్ తీసి పైకి ఇసిరే ఆయన మీద పడేటట్టు ఇసిరాను. ముందు పడ్డది అది. ఆయన ఎంత చేసినా సెట్ వైట్ సెట్, నా సేమ్ డ్రెస్, ఎప్పుడు నా సేమ్ డ్రెస్ సెట్ తీసి బయటకి ఇసిరాను.
సెట్టా? సెట్ ఏం సెట్ అండి? ఓకే.
ఎందుకు ఆయన కనీసం చూస్తాడని నిరసన తెలియజేద్దామని కనీసం పట్టించుకోలేదు. మళ్ళీ చుట్టూ తిరిగి రోపు పార్టీ ఉంటుంది కదా, రోపు పార్టీ వెళ్ళి డైరెక్ట్ chandrababu నాయుడు, అయ్యా ఏంటి నా పరిస్థితి ఎలాగో వదిలేసావు, నన్ను ఎందుకు ఇలా ఇబ్బంది పెడుతున్నారు, నేను నాకు మాట సాయం చేయమంటే చేయలేదు, లాస్ట్కి మీ కొడుకు నన్ను మొత్తం ఫ్యామిలీని సూసైడ్ చేసుకోమని చెప్తున్నాడు, 30 సంవత్సరాలు సర్వీస్ చేసినందుకు నాకు ఇదే పనిష్మెంట్. లాస్ట్కి ఏమైనా చిత్రీకరిస్తున్నారు, రాళ్ళు వేశారు వైఎస్ఆర్ గోండా అని చిత్రీకరణ. 30 సంవత్సరాలు పనిచేసినందుకు ysrcp గోండా కింద నా బతుకు అయిపోయింది. కావాలంటే వీడియోలు చూడండి లోకేష్ గారికి మొత్తం.